Hey viewers, welcome to Vedha Telugu. ఈ రోజు మనం ఇక్కడ అయితే జగన్నాథ వారి రథయాత్ర జరుగుతుంది. దాని గురించి విశిష్టత ఏంటి అనే హిస్టరీ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, నమస్తే.
అసలు జగన్నాథ ఈ టెంపుల్ గురించి మాకేమైనా చెప్తారా? విశిష్టత ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది?
ఈ జగన్నాథ రథయాత్ర అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం అమ్మా. ఇది జగన్నాథుడు అంటే సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే. శ్రీకృష్ణ భగవానుడే జగన్నాథుడిగా మన అందరి కోసం ఆయన తన యొక్క మందిరాన్ని వదిలి అందరినీ ఉద్ధరించడానికి వస్తున్నాడు అన్నమాట. సో ప్రథమంగా ఇది ఇంద్రద్యుమ్న మహారాజు అని ఆయన హయాంలో ఎప్పుడో సత్యయుగంలో ఈ జగన్నాథ రూపం అనేది ఏర్పడింది. ఆ తర్వాత ఇది ఆచారంగా, ఇది మన సాంప్రదాయంగా యుగ యుగాలుగా వస్తున్న ఆచారం అంటారు. మీరు రీసెంట్గా చూసుంటారు, పూరిలో కూడా కొన్ని లక్షల మంది, వేల లక్షల మంది జగన్నాథ రథయాత్రలు అటెండ్ అవుతుంటారు అన్నమాట. అదేవిధంగా మన మణికొండలో కూడా మనం ఇది రెండో సంవత్సరం జగన్నాథ రథయాత్ర చేయటము. జగన్నాథ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్నాథుడు నలుపుగా ఉంటాడు, అవునా? బలదేవుడు తెలుపుగా ఉంటాడు, సుభద్ర పసుపు రంగులో ఉంటుంది, సుదర్శనుడు ఎరుపు రంగులో ఉంటాడు. వివిధ రకాల రంగులలో ఉంటారు, వివిధ రకాల వైవిధ్యాలు. ఆయన వచ్చి జగన్నాథ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మనందరం కూడా మన భారతదేశము భిన్న మతాలకు, భిన్న కులాలకు, భిన్న ఆచారాలకు నిలయమైనటువంటిది. భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రదర్శించడానికి మన జగన్నాథ రథయాత్ర సందేశం ఇస్తుంది అనమాట.
ప్రతి ఒక్కరు మన దేశంలో అన్ని కులాలు మతాలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో శాంతి సుఖాలతో కలిసిమెలిసి ఉండాలని మన భారతదేశం ప్రపంచానికి సందేశాన్ని ఇస్తుంది. జగన్నాథ రథయాత్ర అనేది ప్రపంచానికి ఇచ్చే సందేశం ఏంటంటే అందరూ ఐకమత్యంతో సుఖశాంతులతో ఉండాలనే సందేశాన్ని తెలియజేస్తుంది.
ఇది ప్రతి సంవత్సరం చేస్తారా?
ఇది ప్రతి సంవత్సరం చేస్తుంటాం అమ్మా.
ఇప్పుడు ఓన్లీ Hyderabad లో ఇక్కడ మాత్రమే, మణికొండలో మాత్రమే.
ఇది అంటే Hyderabad లో చాలా రథయాత్రలు జరిగాయి. గత నెల 27వ తారీఖు నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన మణికొండలో ఇది రెండవ సంవత్సరం మనం చేయటము. ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. మన Hyderabad లో ఇప్పుడు 40 రథయాత్రలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
ఈ రోజు
శ్రీల ప్రభుపాద్ గారు ఫస్ట్ ఫస్ట్ గా ఇది 1967లో శాన్ ఫ్రాన్సిస్కోలో ప్రారంభించారు Iskcon రథయాత్ర, జగన్నాథ రథయాత్ర అన్నది. ఈ రథయాత్ర ఆ విధంగా ప్రపంచమంతా కూడా ఇవాళ రథయాత్రలు మహోత్సవాలు జరుగుతున్నాం అన్నమాట. అది కేవలం శ్రీల ప్రభుపాద్ గారి కృప. శ్రీల ప్రభుపాద్ గారు Iskcon సంస్థాపక ఆచార్యులు. వారి కృప వలన మనందరం కూడా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకోగలుగుతున్నాం.
సార్, ఇప్పుడు ఈ రోజు ఏంటి సార్ స్పెషల్? లాస్ట్ డేనా, ఆఖరి రోజా ఈ రోజు?
ఈ రోజు లాస్ట్ డే కాదు, 5th day last. కానీ 5వ తారీఖు వరకు మనం రథయాత్రలు జరుపుకోవచ్చు అన్నమాట. 9 డేస్ జరుపుకోవచ్చు.
రోజు జరుపుతారు.
రోజు జరుగుతుంటాయి Hyderabad లో ఎక్కడో ఒక చోట రోజు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
Okay sir, okay, thank you sir. Sir, మాకు జగన్నాథ ఈ దేవుడి గురించి మీ విశిష్టత ఏంటి అనేది వివరిస్తారా?
జగన్నాథుడు అనేది సాక్షాత్తు కృష్ణుడి స్వరూపం. జగన్నాథుడు వాళ్ళ అన్నయ్య బలభద్రుడు, వాళ్ళ చెల్లి సుభద్రమరుడు. అలా ఆ జగన్నాథుడు పుట్టినప్పుడు బృందావనంలో ఉండేవారు. వాళ్ళ బాల్యం అంతా బృందావనంలో జరిగిపోయింది. తర్వాత జగన్నాథ్ వచ్చేసి ద్వారకా వెళ్తారు రాజ్యం చేయడానికి. సూరసేన్ మహారాజు వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళ రాజ్యం, ఎందుకంటే నందమహారాజు దగ్గర పెరుగుతారు, కానీ ద్వారకాలో రాజ్యం చేయడానికి వెళ్తారు. బృందావనంలో చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. వాళ్ళ ఆ ప్రేమని బృందావనంలో గోపికలు అవన్నీ పొందడానికి మళ్ళీ గోపికలు వచ్చి కృష్ణుడిని తీసుకెళ్ళడానికి అలా అయితే బృందావనం నుంచి ద్వారకా వెళ్తారో రథంగా, అలా ఇప్పుడు మనం ఈ జగన్నాథ రథయాత్రని కృష్ణుడి, బలభద్రుడిని, సుభద్ర మహారాణిని తీసుకొని వెళ్తున్నాం. మనం మన హృదయాల్లో బృందావనం హృదయం స్థాపించుకోవడానికి భగవంతుడి మందిరంలో నుంచి బయటకు వచ్చేసి మనకి కృష్ణ యొక్క భక్తి యొక్క భావనల్ని మన హృదయంలో స్థాపించడానికి ఈ రథయాత్ర మహోత్సవాన్ని చాలా గొప్పదిగా పరిగణిస్తాం.
అయితే ఇంతకు ముందు ఎప్పుడు ఉండేది కాదు కదా సార్, మన Hyderabad లో ఈ పుప్పాలగూడలో ఇప్పుడు చేయడానికి
ఇది లాస్ట్ ఇయర్ కూడా జరిగిందండి. లాస్ట్ ఇయర్ కూడా జరిగింది ఇక్కడ. లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసాం. ఎప్పుడు మనం అబిడ్స్ టెంపుల్ గత 46 సంవత్సరాలుగా రథయాత్ర జరుగుతుంది అబిడ్స్ లో. అది వచ్చేసి మెయిన్ ఎన్టీఆర్ స్టేడియం నుంచి లలిత కళా తోరణం దాకా ఉండేది మెయిన్ సిటీలో. ఇప్పుడు ఇక్కడ జనాభా పెరిగిపోవడం వల్ల అంతా తిరగలేకపోతున్నారు కాబట్టి ఏ ఏరియాకి ఆ ఏరియా కావాల్సినట్టు దగ్గరగా భక్తులందరికీ భగవంతుడు దగ్గరగా రావాలి, వాళ్ళందరూ భక్తి చేసుకోవాలనేసి ఈ రథయాత్ర మహోత్సవం ఎక్కడికక్కడ ప్లాన్ చేస్తున్నాం Iskcon అబిడ్స్ తరఫున.
ఎన్ని రోజుల పాటు చేస్తారు సార్ ఇలా?
ఈ రథయాత్ర అనేది 27వ తారీఖు జూన్ లో స్టార్ట్ అయిందండి. జూన్ అప్పటి నుంచి జగన్నాథ్ మనకి పూరిలో ఎలా ఉంటుందంటే 27వ తారీఖు జగన్నాథుడు వస్తారండి బయటికి పూరి మందిరం నుంచి గుండిచా మందిరం వెళ్తారు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇల్లు అది. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ టెంపుల్కి వచ్చేదాకా మనకి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు చేసుకోవడానికి రథయాత్రలు. సో అలా ఒక్కొక్క ఏరియాలో అన్ని ఏరియాలో ఒకే రోజు చేయడం కుదరదు కాబట్టి 5వ తారీఖు దాకా కొనసాగిస్తున్నారు ఈ రథయాత్రలు.
అంటే ఇక్కడ మన గోల్డెన్ టెంపుల్ లో ఈ రోజు చేస్తున్నారా ఈ రథయాత్ర?
ఈ రోజు చేస్తున్నారు. మామూలుగా అయితే 27వ తారీఖు అయిపోయిందండి జూన్ రథయాత్ర. ఇదేంటంటే ఈ 9 రోజుల్లో మళ్ళీ ఏ ఏరియాకి ఆ ఏరియా దగ్గరలో వాళ్ళు చేస్తున్నారు.
మిగతా రోజులు ఏం చేస్తారు సార్? అంటే ఈ రోజు ఇలా రథయాత్ర చేస్తున్నారు కదా ఒక్కొక్క టెంపుల్ లో,
ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసండి ప్రతి శనివారం మనకి మణికొండలో మన స్ట్రీట్ నెంబర్ 20లో అల్కాపూర్ టౌన్షిప్, అక్కడ ప్రతి శనివారం మనకి సాయంత్రం 6 గంటల నుంచి భగవద్గీత ప్రవచనాలు ఉంటాయి. ఇక్కడ ఏరియాలో ఎవరన్నా మీరు జాయిన్ అవ్వాలనుకున్నా అక్కడ వెళ్ళి క్లాసెస్ వినొచ్చు. ప్రతిరోజు మార్నింగ్ 5:30కి మంగళహారతి ఉంటుంది అక్కడే. అలా ఎవరికి వాళ్ళు వచ్చేసి వాళ్ళు భక్తి చేసుకోవచ్చు.
ఆఖరి రోజు 5వ తారీఖున అన్నారు కదా.
ఇక్కడ ఏం లేదండి, ఏ ఏరియాకి ఆ ఏరియాకి అలా.
Okay sir, okay, thank you sir. Sir, మేము జగన్నాథ స్వామి గారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం, మీ మాటలు ఏమైనా వివరిస్తారా?
చాలా మెర్సిఫుల్ దేవుడు అండి. జగన్నాథుని వృత్తాంతము విన్న తర్వాత ఈ డివోటీస్, ఈ డేటీస్ ఏవైతే ఉన్నాయో జగన్నాథ టెంపుల్లోని ఒరిజినల్ డివోటీ తీసుకొచ్చి మనము ఇట్లా ఊరేగింపుతున్నాము. ఇప్పటికీ పూరిలోని అనేక రకమైన లీలలు జరుగుతూ ఉన్నవి. ఏంటంటే కొన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఎవ్రీడే మన పూరి జగన్నాథ చూసుకుంటామైతే 56 రకాల వంటలను డైలీ 8 పూటలుగా అతనికి సమర్పిస్తూ ఉంటారు. అది ఎక్కడైనా సాధ్యం అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అదొకటి. ఇప్పుడు అంటే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఆ ఒక ఎప్పుడైనా ఏదైనా గాలి వీస్తున్నప్పుడు జెండా ఎక్కడికి వెళ్తుంటది? గాలి వీస్తున్న డైరెక్షన్ లోనే మూవ్ అవుతూ ఉంటది. కానీ జగన్నాథుని పైన ఉన్న జెండా ఏ విధంగా మూవ్ అవుతుంటది? ఆపోజిట్ డైరెక్షన్ లో మూవ్ అవుతుంటది. అదొకటి వింత కాదా? ఇంకేం చెప్పాలి అతని యొక్క లీలల గురించి అంటే కళ్ళ ముందర కనబడే లీలలు అంటే మన కళ్ళ ముందర కనబడి ఎన్నో ఎన్నో రకమైన లీలలు ఉన్నాయండి. సో హరే కృష్ణ.
ప్రతి సంవత్సరం ఈ టైంలోనే చేస్తారా ఇలా?
ప్రతి సంవత్సరము పూరి జగన్నాథ రథయాత్ర ఎప్పుడైతే జరుగుతున్నదో దాని తర్వాత 1 వీక్ లో మేము ఈ రథయాత్రను కంప్లీట్ చేసుకోవాలి. మేము ఈ రోజు చేస్తున్నాము. మొన్న 27కు పూరిలో రథయాత్ర జరిగింది. అదేవిధంగా ఆఫీస్ టెంపుల్లో కూడా 27th జరిగింది. సో అదేవిధంగా అందరు ఒకసారి చేయడానికి కుదరదు కదా సిటీలో. ఆ విధంగా మేము ఈ రోజు చేస్తున్నాము. అది 9 days లో కంప్లీట్ అయిపోవాలి.
ఇక్కడ చూస్తుంటే మాకు చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది వీళ్ళు చేసే, I mean dance కానీ. అండ్ ఎందుకు సార్ ఇలా తుడుస్తూ అలా తీసుకుని వెళ్తున్నారు? దానికి ఏమన్నా?
మనకు జగన్నాథుడు అయినా మనం విగ్రహం అనుకోకూడదు. ఒక దేవుడు మనకు ఇంట్లోకి ఒక గెస్ట్ వచ్చినప్పుడు మనం ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాం, అదే విధంగా మన జగన్నాథు దేవుడే వస్తున్నప్పుడు మనం ఈ రోడ్లను అన్ని అతనికి అలంకరణ చేసుకుంటూ వారిని తీసుకెళ్ళాలి కదా. వీళ్ళకి ఈ విధంగా పలుకుతున్నాం అన్నట్లు మేము.
నేను చూసాను ఆడవాళ్ళందరూ డాన్స్ చేస్తున్నప్పుడు కొంచెం ఒక ఏదో బాణం లాగుతున్నట్టు స్టెప్స్ కూడా అలా అనిపిస్తున్నాయి. దాంట్లో ఏమన్నా మళ్ళీ స్పెషాలిటీ ఉందా?
లేదండి, అది దానికి రిధం బట్టి, ఆ సాంగ్స్ రిధం బట్టి వాళ్ళు ఆ విధంగా కంపోజ్ చేసుకుని అలా చేస్తున్నారు.
Okay sir, thank you sir.
Hare Krishna Hare.
చెప్తారు కదా అమ్మ, ఈ రథయాత్రకి అసలు ఏంటి స్పెషల్, ఈ విశిష్టత గురించి మాకు ఏమైనా వివరిస్తారా?
అందరూ దేవుళ్ళు మామూలుగా పై విగ్రహాలు వేరుగా పెట్టి ఉత్సవ విగ్రహాలు సపరేట్ గా ఉంటాయి. కానీ జగన్నాథుడి రథయాత్ర ఏంటంటే జగన్నాథుడు గుడి లోపల నుంచే బయటకు వచ్చి రథయాత్ర మనందరికీ దర్శనం ఇవ్వడానికి రథయాత్ర జరుగుతుంది. దాన్నే జగన్నాథ రథయాత్ర అంటారు. విశిష్టత ఏమిటంటే ప్రపంచం మొత్తము జరుగుతుంది శ్రీకృష్ణుడు.
మాకు దేవుడి గురించి హిస్టరీ ఏంటనేది చెప్తారా?
శ్రీకృష్ణుడిదా? శ్రీకృష్ణుడిది ఈ జగన్నాథ్ పూరిలో ఉన్న జగన్నాథుడిది ఒడిస్సాలో ఉంది. అక్కడ శ్రీకృష్ణ భగవంతుడిది పరమాత్ముడిది నిజమైన గుండెను మారుస్తారనమాట. ఆ విగ్రహంలో పెడతారు. నాకు కొంతవరకే తెలుసు. అది 11 ఇయర్స్కి ఒకసారి కానీ అలా చేస్తారు. ఇంకా ఎవ్రీ టైం మార్చినప్పుడల్లా ఆ విగ్రహంలో నుంచి గుండెని మార్పిడి చేశాక వీటిని ఈ పాత విగ్రహాలను భస్మం చేస్తారు. కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి ఇక్కడ రథయాత్రలో పాల్గొంటారు. మనందరికీ చాలా శుభమైనదన్నమాట. కృష్ణుడిది పూజ ఎంత ప్రాముఖ్యమో రథయాత్ర కూడా అంతే ముఖ్యం.
ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఈ రథయాత్రలో పాల్గొన్నందుకు?
చాలా సంతోషం. మేము సత్సంగ్ అది వెళ్తూ ఉంటాము. మాకు గురువు గారు తెలుసు. ఇంకా అంతా రథయాత్రకి చేయడము అదంతా మా అదృష్టంగా భావిస్తాం.
ఇది యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేశారంట కదా ఇక్కడ, ఇంకా ఇలానే కొనసాగిస్తారా ఎన్ని సంవత్సరాలైనా?
అవును, సెకండ్ ఇయర్ కంటిన్యూగా చేస్తామండి.
ఓకే అమ్మా, thank you. ఈ జగన్నాథ రథయాత్ర అసలు ఎందుకు చేస్తున్నారు, ఈ దేవుడి విశిష్టత ఏమిటనేది మాకు చెప్తారా?
ఈ జగన్నాథ రథయాత్ర అంటే జగన్నాథ్ అంటే సాక్షాత్ కృష్ణుడు. కృష్ణుడు అంటే జగన్నాథ్ పురి నుంచి గొండిచ టెంపుల్ వెళ్తారు. గొండిచ టెంపుల్ అంటే బృందావన్ లాగా ఉంటారు. అంటే కృష్ణ ద్వారకా నుంచి బృందావన్ వెళ్తారు. ఇది సిగ్నిఫికెన్స్ అంటే రథయాత్ర. యాక్చువల్ గా ఇక్కడ సిగ్నిఫికెన్స్ అంటే ఇక్కడ నుంచి జగన్నాథ్ కి మన హృదయంలో మనం తీసుకుపోతున్నా అట్లా.
ఓకే, Thank you. దేవుడి గురించి మాకు ఏమన్నా చెప్తారా? స్టోరీ ఏంటనేది?
స్వామివారు రోజు గర్భగుడిలో ఉంటారు కదా, మన అందరినీ చూడడానికి అన్నట్టు ఈ రథయాత్ర జరుగుతుంది అనమాట. మన అందరినీ చూడడానికి స్వామివారు వచ్చిండ్రు ఇప్పుడు, అందుకే ఈ విశేషం.
ఓకే, అంటే ఇక్కడ ఈ రోజు ఇలా చేయడానికి స్పెషల్ ఏమైనా?
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర రథయాత్ర జరుగుతుంది, అలా అన్నమాట. ఇక్కడ ఈ రోజు జరుగుతుంది అనమాట.
అంటే సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు. అలా ఎన్ని రోజులు చేస్తారు?
ఈ రోజు అని కాదండి, ఒక్కొక్క రోజు హ్యాబిట్స్ దగ్గర ఒక రోజు, మళ్ళా ఈ రోజు మణికొండలో ఒక దగ్గర ఒక రోజు, మళ్ళీ జూబ్లీ హిల్స్ లో ఒక రోజు, అలా జరుగుతూ వస్తుంది ఒక్కొక్క రోజు.
మొత్తం 9 రోజులు జరుగుతుంది. అలా ఏరియాలో ఒక్కొక్క
1 వీక్ బ్యాక్ పూరిలో స్టార్ట్ అయిందండి.
ఓకే.
పూరిలో స్టార్ట్ కాంది ఎక్కడ రథయాత్ర అనేది స్టార్ట్ అవ్వదు. సో ఎందుకు మెయిన్ గా జగన్నాథుడు రోడ్డు మీదకి వస్తాడంటే, మనం ఎలాగో భగవంతుడి దగ్గరికి వెళ్ళట్లేదు కాబట్టి రండి నన్ను హగ్ చేసుకోండి అన్నట్టుగా ఆయన చేతులు ఇలా పెట్టేస్తాడు. సో అలా యాక్చువల్ గా ఆ ప్రాసెస్ కూడా ఉంది. 2019-90 సంథింగ్ ఆ ఇయర్ నుంచి అది మనకి క్యాన్సిల్ చేశారు హగ్ చేసుకోవటము. అంతకు ముందు వరకు కూడా మనం భగవంతుని ఇలా వెళ్ళి దగ్గరగా వెళ్ళి హగ్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉంది. ఇప్పుడు అది తీసేశారు, ఎందుకంటే క్రౌడ్ అవన్నీ వాటి వల్ల. ఎందుకంటే మెయిన్ గా ఇలా ఉండడానికి రీజన్ ఏంటంటే, భగవంతుడు మీరు అలా మా దగ్గరికి రావట్లేదు కాబట్టి నేనే మీ దగ్గరికి స్వయంగా వస్తున్నాను, రండి నన్ను హగ్ చేసుకున్నట్టుగా సింబల్ ఇలా ఉంది. దానికి బ్యాక్ స్టోరీ కూడా ఉంది వెనక. అలా చెక్కతోనే చెయ్యటానికి దానికి ఒక స్టోరీ కూడా ఉంది. ఇది అంతా సాక్షాత్తు ఒక లీల, జగన్నాథుడి లీల అనేది భగవంతుడు సాక్షాత్తు కృష్ణుడే బలరాము సుభద్ర రూపంలో ఒక లీల చేయటానికి ఇలా వాళ్ళే ఆ రూపాల్లో వచ్చారని చెప్తారు మాతాజీ మేడం. సో మెయిన్ అదనమాట రీజన్, ఆయనే మన దగ్గరకు వస్తున్నాడు, మనం వెళ్ళట్లేదు కాబట్టి.
మాకు స్వామి జగన్నాథ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం మీ మాటలో.
జగన్నాథ స్వామి మనం భగవంతుడే మన దగ్గరికి వచ్చాడు అనమాట జగన్నాథుడి రూపంలో. Iskcon ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు మన దగ్గరికి వచ్చి మనందరికి దర్శనం ఇవ్వడానికి కోసం ఇచ్చిన కృప అన్నమాట. యాక్చువల్లీ ఇంతకుముందు ఓన్లీ జగన్నాథ్ పూరి జగన్నాథులు మాత్రమే ఉండే ఈ యాత్రని మనకి ఇప్పుడు ఏం చేశారంటే భగవంతుడే మనందరి దగ్గరికి వచ్చి దర్శనం ఇస్తున్నారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని భగవంతుడి దగ్గర మనం వెళ్ళలేకపోతే భగవంతుడి కృపా కటాక్షాల వల్ల మన దగ్గరికే భగవంతుడు వచ్చి మీకు ఈ దర్శనాన్ని ఇస్తున్నాడు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలి. కలియుగంలో హరే నామ హరే నామ కేవలం కలైవ నాస్తైవ నాస్తైవ గతిరన్యత అని చెప్పేసి జగన్నాథుడు పూరిలోనే మాత్రం ఉండి పూరిలో అందరికి దర్శనం ఇవ్వడానికి అవకాశం లేకపోవటం వలన భగవంతుడే మన వీధి వీధికి ఇంటింటికి వచ్చి అందరి దర్శనం ఇవ్వడం కోసం ప్రభుపాదుల వారు శ్రీ చైతన్య ప్రభు వల్ల మహాప్రభు కృప వల్ల అందరికీ ఈజీగా భగవంతుడి కృప అందాలని చెప్పేసి భగవంతుడు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు.
శ్రీల ప్రభుపాద గారి దయ వల్ల Iskcon నుంచి ఇప్పుడు జగన్నాథ రథయాత్ర గురించి అందరికీ తెలుస్తుంది. ఈ మధ్యలో Hyderabad లో మేము ఇది మణికొండ అల్కాపూర్ టౌన్షిప్ లో సెకండ్ రథయాత్ర ఎప్పుడు ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ జగన్నాథ రథయాత్ర ఏడాదికి ఒకసారి జరుపుకుంటాం మనము.
అంటే అన్ని దగ్గర ఉత్సవ విగ్రహాలు బయటకు వస్తాయి, కానీ ఇక్కడ గర్భగుడి నుంచి జగన్నాథుడు మనందరినీ చూడడానికి ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఈ అల్కాపూర్ టౌన్షిప్ లో ఇది రెండవ రథయాత్ర. చాలా ఘనంగా చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద అతిథులు కూడా వచ్చారు. చాలా బాగుంది ఇందులో పాల్గొనడము. Thank you.